అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చి రెండు ఎనర్జిక్ డ్రింక్స్ అండి. చాలా బాగుంటాయి, రెండింటికి రెండు వెరైటీగా. తప్పకుండా ఇలా ట్రై చేయండి. సత్తుపిండితోటి, ఈ సత్తుపిండి అన్నది మనకు ఎంతో లాభాన్ని చేస్తుందండి. ఎందుకంటే మనం సత్తుపిండితోటి ఇట్లా జ్యూస్ చేసుకొని తాగితే మన బాడీలో ఉన్న వేడిని తీసేస్తుంది. వేడిని తీసేసే కాకుండా మనకెంతో బలాన్ని ఇస్తుంది, నీరసాన్ని ఓడగొడుతుంది. ఇది పాతకాలం రెసిపీ అయినా దీంతో చాలా అంటే చాలా మనకు బాడీకి మేలు చేసేటివి ఉన్నాయండి ఈ పప్పులో. ఇప్పుడు ఈ పప్పు మనం పుట్నాలు తెచ్చుకోవాలి చేపల. మనకు ఇట్లాంటివి దొరుకుతాయి. ఇట్లాంటివి దొరకపోతే ఇట్లా మనం మామూలుగా తెచ్చుకుంటాం చూడు, ఆ పప్పుతోటైనా చేసుకోవచ్చు. దాంతో చేసుకుంటే కొంచెం ఏంపి చేసుకోండి. ఇవైతే ఏంపకున్నా పర్లేదు. వీటిని ఇట్లా మనం పొట్టంతా తీసేసుకోవాలి. పైలా తీసేసుకొని దాన్ని మనం మెదరింగ్ చేసుకుందాం. ఒక కప్పులో పోసుకొని మెదరింగ్ చేసుకోవాలి. నేను మెదరింగ్ కప్పుతోటి తీసుకుంటాను. నాకు ఒక కప్పుతోటి చేస్తాను. మనం అన్నీ ఒకేసారి సుతం చేసి పిండిని సుధా పక్కకు ఉంచుకుంటే మనం ఎప్పుడు కావాలి అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు అవి మిక్సీ జార్లో వేసుకున్నాక అట్నే ఒక 5-6 జీడిపప్పులు, 5-6 బాదాములు, ఒక ఇలాక్షి వేసి దాన్ని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. చూడండి, చాలా మెత్తగా పట్టుకోవాలి. చూపించుతాను చూడండి, అంత మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటేనే మనకు జ్యూస్ మంచిగా వస్తుంది. మీకు కొంచెం బరకగా వచ్చింది ఉంటే దాన్ని జల్లెడ చేసుకోండి, లేకపోతే ఇంకొకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక అల నుంచి ఒక పావు కప్పు మనం పక్కకు పెట్టుకుందాం. చూడండి, పావు కప్పు పక్కకు పెట్టుకొని ఇప్పుడు మిగతా పిండిలో మనం 2 బనానాలు వేసుకోవాలి. అరటి పండ్లు 2 కట్ చేసి వేసుకోండి. ఈ డ్రింక్ చాలా మంచిదండి, పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళైనా తాగచ్చు. ఇది పాతకాలం రెసిపీ అయినా మన బాడీకి ఎంతో మేలు చేస్తుందండి. ఈ దీంట్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి. మీరు ఇందులో ఉన్న పోషకాలు తెలుసుకుంటే అయ్యో ఎన్నొద్దులు మిస్ అయినాం అన్నట్టు అంటారు. అంత బాగుంటుంది. టేస్టే కాకుండా మనకు ఈ సత్తు పిండితో ఇలా జ్యూస్ చేసుకొని తాగితే ఎంతో ప్రయోగం ఉంటుందండి మన బాడీకి. ఇప్పుడు నేను దాంట్లో చక్కెర వేయట్లేదు, నమోదు వేసుకున్నా సరిపోను. అట్లనే ఒక కప్పు పాలు పోసుకోవాలి. నమోత అన్నది మీరు ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు, మీ స్వీట్నెస్కి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్నాక దాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బాగా మెత్తగా మనకు జ్యూస్ వచ్చేటట్టు పట్టుకోవాలి. పట్టుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లో పోసుకుందాం అదంతా. చూడండి, పోసుకున్నాక ఇంకా కొన్ని పాలు పోసుకొని మీరు దాన్ని చిక్కదానాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఎట్లా అవి కావాలనుకుంటే అట్లా, కొద్దిగా చిక్కగా ఉంచుకోవాలనుకుంటే చిక్కగా ఉంచుకోండి, కాకపోతే కొంచెం పతలా కావాలనుకుంటే ఇంకా కొన్ని పాలు వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కొన్ని ఐస్ నీళ్ళు వేసుకున్నా. వేసుకొని ఒకసారి అదంతా కలుపుకుందాం. కలుపుకొని నేను ఇంకా కొన్ని పాలు పోసుకుంటున్నా, చిక్కగా ఉన్నది కాబట్టి.
పాలు పోసుకున్నాక ఒకసారి అదంతా అట్లా కలిపేసుకోవాలి. చూడండి, అంత చిక్కగా ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు దాన్ని నేను ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెడుతున్నా. ఇప్పుడు వేరే డ్రింక్ చేయడానికి 2 అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా వేసుకోండి. ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, నేను ఒక్కలకే చేస్తున్నా, ఒక్క గ్లాస్కే, అందు గురించి కొంచెం కొంచెం వేసుకున్నా. ఇంకా కొద్దిగా వేసుకున్నా పర్లేదండి, టేస్ట్ చాలా బాగుంది. మనకు పుదీనా ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం దంచుకున్న పేస్ట్ తీసుకొని దానికి సరిపోను వాటర్ వేసుకోండి. చూడండి, బాగా పతలస చేసుకోకండి. దాన్ని వాటర్ వేసుకొని మీకు కావాల్సినంత దాన్ని ఒకసారి అట్లా కలుపుకోవాలి. చూడండి, మనకిది షర్బతి అంటే సాల్ట్ తోటి చేస్తున్నాం కాబట్టి ఇది సుతం ఈ డ్రింక్ సుతం మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకు ఎండ నుంచి ఎటన్నా పోయి వచ్చిందంటే ఒక గ్లాస్ తాగిందంటే నీరసాన్ని ఇట్టే ఓడగొడుతుంది, అంత బాగా పనిచేస్తుంది. ఇప్పుడు అందులో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ జ్యూస్ అంతా దాంట్లో తీసేసుకొని ఒకసారి అంతా మళ్ళీ కలుపుకుందాం. చప్పగుంటే ఇట్లా ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు, కావాలంటే ఇంకా నిమ్మకాయ పిండుకోవచ్చు. నేను ఒక్క చిన్న ఉల్లిగడ్డ చిన్న కట్ చేసి వేసుకున్న ఒక ముక్క. అట్లనే ఇవి సజ్జ గింజలు మనం ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే మనకు జ్యూస్కు పనిచేస్తాయి. నేను ఒక స్పూన్ నానబెట్టుకున్నా. ఇప్పుడు నాకు కొద్దిగా చప్పగా ఉంది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకా కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకుంటున్నా. మనకు సజ్జ గింజలతో బాడీని కూల్ చేస్తాయండి, చాలా మంచి. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనది ఫస్ట్ జ్యూసు స్వీట్ది కదా, దాన్ని ఫ్రిడ్జిల నుంచి తీసి ఇప్పుడు మనం గ్లాసులలో సర్వ్ చేసుకుంటప్పుడు సజ్జ గింజలు వేసుకోండి. అండ్ 2 స్పూన్లు సజ్జ గింజలు కూడా చాలా మంచివి అండి మన బాడీకి. ఇప్పుడు అందులో కొన్ని ఇందులో కొన్ని ఐస్ క్యూబ్లు అవి కొంచెం క్రష్ చేసి చేసుకోండి, తొందరగా కరుగుతాయి. అంటే మనం ఆల్రెడీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కాబట్టి కూలే ఉన్నది, కొంచెం వేసుకున్నా పర్లేదు, వేసుకోకున్నా పర్లేదు ఐస్ క్యూబ్లు. ఇప్పుడు జ్యూస్ అన్నది మనం గ్లాసులలో సర్వింగ్ చేసుకున్నాడే. చూడండి, టేస్ట్కి టేస్ట్, మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలా తప్పక ట్రై చేయండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం పెద్దలు ఇసొంటి తాగే వాళ్ళు అంత స్ట్రాంగ్గా తయారు ఉంటారు వాళ్ళు. మనం ఇప్పటోళ్ళం అన్నీ మంది బయట తాగుడు, పిల్లలు అట్లా తాగి అన్ని నీళ్ళని రోగాలు. ఇట్లా ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే పాతకాలపు అన్నీ పిల్లగాండ్లకు మనం ఆరోగ్యాన్ని అందించిన వాళ్ళం అవుతాము. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నచ్చిందంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పక ట్రై.